పదిహేను గంటల్లోపే మంచినీటి సమస్య పరిష్కారానికి పనులు ప్రారంభించిన మంత్రి జోగి రమేష్. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం గంగూరు గ్రామంలో కలుషిత నీరు రావడంతో గ్రామ ప్రజలు ఆందోళన నిర్వహించారు. అటుగా వెళ్తున్న పెనమలూరు వైసీపీ ఇన్ఛార్జ్ మంత్రి జోగి రమేష్ ఆగి ప్రజలతో మాట్లాడి సమస్య పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ కేవలం పదిహేను గంటల్లోపే మంచినీరు బోరు ఏర్పాటు చేయడానికి పనులు ప్రారంభించడం జరిగింది. వెంటనే స్పందించిన మంత్రి జోగి రమేష్ కు ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు.
నుంచోండి అటు తీద్దాం. చిన్న ఒక ఒక పావు పావు నిమిషం అది తర్వాత ఫోటోలు.